ఫ్రెండ్స్, నా పేరు డిటెక్టివ్ విరాట్, అలాగే వీడు నా పిఏ డుగ్గు. మేమిద్దరం ఇక్కడ ఒక అమ్మాయి దయ్యమై తిరుగుతుందంట. ఆ దయ్యం నిజంగానే ఉందో లేదో కనిపెట్టడానికి మేము వచ్చాం. ఇప్పుడు మనం ఇక్కడ ఉన్న ఈ ఇంట్లో వెతుకుదాం, ఇందులో దయ్యం ఉందో లేదో. అరే పిఏ డుగ్గు, వెళ్ళి చూసిరారా అందులో దయ్యం ఉందో లేదో. సరే బాస్. బాస్, అందులో దయ్యం లేదు. సరే డుగ్గు, పద మనం ఇంకో ఇంట్లో వెతుకుదాం. అరే డుగ్గు, ఇప్పుడు ఈ ఇంట్లో చూడు దయ్యం ఉందో లేదో. సరే బాస్, నేను వెళ్ళి చూస్తాను. అయ్యో బాస్, ఇందులో కూడా దయ్యం లేదు. సరే డుగ్గు, అయితే ఇంకో ఇంట్లో చూద్దాం పదా. ఫ్రెండ్స్, అంతకన్నా ముందు మా డుగ్గు గాని కోసం ప్లీజ్ ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మా డుగ్గు గాని కోసం ఒక రెడ్ డాట్ కూడా కామెంట్ చేయండి. అలాగే మీకు దయ్యం అంటే భయమో లేదో కూడా కామెంట్ చేయండి. అరే డుగ్గు, చూసిరా పో అందులో దయ్యం ఉందో లేదో. సరే బాస్. అయ్యో బాస్, అందులో నిజంగానే దయ్యం ఉంది. పద మనం ఇక్కడ నుండి పారిపోదాం, లేకపోతే ఆ దయ్యం మనల్ని చంపేస్తుంది. అరే డుగ్గు, అయితే పారిపోదాం పద, పరిగెత్తు.